Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన భూభారతి రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగు నుంచి అమల్లోకి వచ్చింది. దానిలో భాగంగా మనకు మే నెలలో పైలట్ ప్రాజెక్ట్, ప్రతి జిల్లాకు ఒక పైలట్ ప్రాజెక్ట్ భాగంగా స్టేషన్ ఘన్పూర్ను సెలెక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత దాని యొక్క అభివృద్ధిలో భాగంగా స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మిగతా ఐదు వందల చిల్లర మండలాల్లో జూన్ మూడు నుంచి జూన్ ఇరవై వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మన జనగాంలోని ఇరవై రెవెన్యూ గ్రామాలు కలవు. ఇప్పటి వరకు ఈ రోజు వరకు మనకు పద్నాలుగు గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి దాదాపుగా దాదాపు వెయ్యి వరకు అప్లికేషన్ స్వీకరించడం జరిగింది. వెయ్యి వరకు అప్లి ఇందులో దాదాపు ఎక్కువ శాతం మనకు సాదా బైనామా వివిధ రకాల సమస్యల మీద అప్లికేషన్స్ వస్తుంది. ఇంకా కూడా ఇరవై తారీఖు వరకు మిగతా ఇంకా ఆరు గ్రామాలు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో కూడా సాదా బైనామా వచ్చే ఆప్షన్ ఎక్కువ ఉంది. ఈ వచ్చిన అప్లికేషన్స్ మా మన ఆఫీస్లో మీ మీ రికార్డ్ వెరిఫికేషన్ టీం ఈ వెంట వెంటనే వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. జూన్ ఇరవై తర్వాత ఫీల్డ్ లెవెల్లో కూడా అందరికీ నోటీసులు ఇచ్చి చట్ట ప్రకారం, భూభారతిలో ఉన్న చట్ట ప్రకారం వివిధ అప్లికే ఒక్కొక్క మాడ్యూల్కి ఒక్కొక్కలాగా వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. రికార్డు, ఫీల్డ్ ఎంక్వైరీ అన్ని సైమల్టేనియస్గా చేసి వీలైనంత త్వరగా, అంటే ప్రభుత్వం యొక్క నిర్దేశించిన ఆగస్టు పదిహేను లోపు వీటిని డిస్పోజ్ చేయడానికి మేము కృషి చేయడం జరుగుతుంది. ఇంకా ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి, రోజుకు ఒక విలేజ్ వెళ్తున్నాం మనం. దీనిలో మిస్ అయిన వారు ఎవరైనా ఉన్నా కూడా మనకు వీటిని ఆఫీస్లో కూడా సపరేట్ ప్రత్యేక కౌంటర్ పెట్టడం జరిగింది. రిజిస్టర్ పెట్టినాం, అక్నాలజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాటిని ఇరవై తారీఖు ఈ నెల ఎండింగ్ వరకు నిరంతరం కూడా వాటిని తీసుకోవడం జరుగుతుంది. ఇందులో మిస్ అయిన వాళ్ళు వేరే ఊర్లో ఉండి ఇన్ఫర్మేషన్ ఆ రోజు రాలేకపోయిన వారు కూడా తర్వాత అప్లికేషన్ స్వీకరించడం జరుగుతుంది. వాటిని కూడా ఈ భూభారతిలో ఈ అప్లికేషన్స్ లాగానే వాటిని కూడా రూల్ ప్రకారం ఎంక్వైరీ చేసి డిస్పోజ్ చేయడం జరుగుతుంది. వాటిని కూడా ఈ ఈ పద్ధతి కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే తహసీల్దార్ గారికి ఒక లాగిన్, ప్రత్యేక లాగిన్ క్రియేట్ జరిగింది. ఈ ఈ ప్రస్తుతం తీ స్వీకరించిన ప్రతి అప్లికేషన్ను ఆన్లైన్లో ఎంటర్ చేయడం జరుగుతుంది. వాళ్ళ సమస్య ఏంటిది, వాళ్ళ ఆధార్ కార్డ్ బేస్ చేసి ఫోన్ నెంబర్ బేస్ చేస్తే ఒక రిఫరెన్స్ ఐడి జనరేట్ చేయడం జరుగుతుంది. అది కూడా వెంట వెంటనే ఈ రోజు ఈ రోజు సాయంత్రం కల్లా మేము చేయడం జరుగుతుంది. ప్రతి రిఫరెన్స్ ఐడి చేయడం ద్వారా రేపు ఇందులో యాక్సెప్ట్ అయ్యేటి ఏమున్నా కూడా మళ్ళీ ఇప్పుడైతే టీఎం థర్టీ త్రీకి వెయ్యి రూపాయలు పదిహేను వందలు అట్లా ఫీజు అవుతుంది. అట్లాంటివన్నీ కూడా ఫ్రీగా తహసీల్దార్ లాగిన్లోనే రేపు ఈ యాక్సెప్ట్ కేసులను ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుండి పిలిపించి సిటిజన్తో అప్లై చేసి ఫ్రీగా అప్లై చేయించి వాటిని నెక్స్ట్ లెవెల్ ఫార్వర్డ్ చేసి డిస్పోజ్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ప్రతి అప్లికేషన్ పిఎం థర్టీ త్రీ కానీ వీటి వాటికి వెయ్యి రూపాయలు పదకొండు వందల రూపాయలు దాదాపు దగ్గర మనకు చలానా పడుతుంది. అది ఇప్పుడు ఈ భూభారతి ద్వారా తీసుకునే స్వీకరించే దరఖాస్తులకు ఇది ఫ్రీ. అలాగే ఇప్పుడు వచ్చిన ఆరు వందల నుంచి వెయ్యి అప్లికేషన్స్ వచ్చినాయి. ఇంకా కూడా పదిహేను ఇంకో ఐదు వందలు వచ్చే ఆప్షన్ ఉంది మనకు ఆరు వందలు. వీటిని కూడా వెంట వెంటనే రికార్డు వెరిఫై చేస్తూ సాదా బైనాములు కూడా వెంట వెంటనే మేము వెరిఫై చేసి పెట్టుకుంటాం. ఆ కోర్టులో కేసు ఉన్న తర్వాత కోర్టు కేసులు డిస్పోజ్ చేయగానే ఆర్డీఓ ద్వారా నోటీస్ సర్వ్ చేసుకుంటూ వితిన్ త్రీ మంత్స్లో డిస్పోజ్ చేయడం జరుగుతుంది. అవే కాకుండా కొత్తగా ఇప్పుడు వచ్చిన దరఖాస్తుల్లో దాదాపు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ సాదా బైనా అప్లికేషన్స్లో గతంలో రెండు వేల ఇరవై నవంబర్లో అప్లై చేయకుండా ఇప్పుడు కొత్తగా వచ్చేవి చాలా ఎక్కువ వస్తుంది. వీటికి కూడా తదనంతరం గవర్నమెంట్ ఇచ్చే మార్గదర్శకాలకు అనుకూలంగా వీటిని కూడా పరిష్కరించడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే దరఖాస్తు స్వీకరిస్తున్నాం. భవిష్యత్తులో చట్టంలో సవరణ తీసుకొచ్చి గవర్నమెంట్ ఇచ్చే ఎలాంటి నెక్స్ట్ మార్గదర్శకాలకు అనుకూలంగా వాటిని కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. ఇంకా మన మన మండలంలో ఇంకో సమస్య పిఓటి కూడా చాలా వస్తుంది. పిఓటి అంటే గతంలో అసైన్మెంట్ ఒకరికి ఇస్తే అది వాటిని ఇంకోరు పేదోళ్ళు కొనడం, వాళ్ళు కూడా నిమ్న వర్గానికి చెందిన వారే ఉండడం, అట్లా కొని వాళ్ళకు పట్టా రెగ్యులరైజ్ కావాలి. అవన్నీ చాలా పెండింగ్ ఉన్నాయి. వాటిని కూడా ఇప్పుడు ఈ దీని అసైన్మెంట్ గైడ్ లైన్స్ గవర్నమెంట్ ఇవ్వగానే వాటిని కూడా మార్గదర్శక అనుకూలంగా పరిష్కరించడం జరుగుతుంది. ఇవి రెండు మనకు మన దగ్గర ఉన్న సమస్యల్లో ఇది. ఇవి కాకుండా ఒక రెండు మూడు విలేజ్లు ఎర్రగొల్లపాడు, అడవికేశాపూర్, మరిగేడు లాంటి కొన్ని విలేజ్లు మనకు మిస్ మ్యాచ్ బై నెంబర్లు, అంటే కాస్ట్ రికార్డ్ ఒక దగ్గర ఉంది, మనం మోకా మీద ఒక దగ్గర ఉన్నారు, ఇట్లా మిస్ మ్యాచ్ నెంబర్లు ఉన్నాయి. వాళ్ళు వేరే నెంబర్లో దున్నుకుంటూ ఒక నెంబర్లో ఉన్నాయి. వీటికి కూడా సమగ్ర సర్వే చేస్తామని గవర్నమెంట్ చెప్తుంది. ఆ ఊర్లో రైతులందరూ సహకరిస్తే ఆ ఊరు సర్వే సమగ్ర సర్వే చేసిన తర్వాత వాళ్ళ నెంబర్లు మార్చడానికి నెక్స్ట్ ప్రొసీజర్ చట్ట ప్రకారం మార్గదర్శక అనుకూలంగా ముందుకెళ్లడం జరుగుతుంది. మన మండలం ఇవారికి సాదా బైనామా, పిఓటి, మోకా పైన ఒకటి, రెంబై ఒకటి ఇట్లాంటి సమస్యలు, ప్లస్ సాదా పైన కొత్త దరఖాస్తులు, ఇలాంటి నాలుగైదు రకాల సమస్యలు చాలా ఎక్కువ వస్తున్నాయి. మిగతా అన్ని జనరల్గా వస్తున్నాయి అన్ని, అవన్నీ కూడా మనం జనరల్గా డిస్పోజ్ చేయొచ్చు. వీటికి మాత్రమే మార్గదర్శకాలకు అనుకూలంగా ఒకదాని తర్వాత ఒకటి ఆ చట్టం నుంచి అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఈ కోర్టులో పెండింగ్ ఉన్న సమస్య కేసులు కూడా మీరు టేకప్ చేస్తారు.
కోర్టులో కేసులో ఉన్న వాటిని ఇప్పుడు అప్లికేషన్ తీసుకున్నప్పటికీ కాకపోతే కోర్టు నుంచి మార్గదర్శకాలు రావాల్సి ఉంటుంది. ఏంటిది, వీటిని ఆల్రెడీ ఆ గతంలో ధరణిలో చట్టం లేదు కాబట్టి కోర్టుకు వెళ్ళి ఉంటారు వాళ్ళు గతంలో. ప్రస్తుతం భూభారతిలో అప్పీల్ అనేది వచ్చింది కాబట్టి అక్కడ నుంచి ఫార్వర్డ్ చేస్తే అప్పుడు మాత్రం ఆర్డీఓ గారు కోర్టులో కానీ ఏ ఏ కోర్టులో ఎలిజిబుల్ అయితే ఆ కోర్టుకు తీసుకోవడం జరుగుతుంది. మనకు
గతంలో ఆర్ఓఆర్లో చేస్తున్న వాళ్ళది సంఖ్య ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేసే ఆలోచన.
ప్రస్తుతం ఉన్న చట్ట ప్రకారం గత రెండు వేల ఇరవై అక్టోబర్ నవంబర్ మధ్యలో గత వన్ మంత్ గ్యాప్లో తీసుకున్న అప్లికేషన్స్ మన జనగాం మండలంలో ఇరవై నాలుగు వందల తొంభై నాలుగు ఉన్నాయి. వాటిని మనం ఇప్పుడు డిస్పోజ్ చేస్తాం. కోర్టులో హైకోర్టులో స్టే అయితే కానీ వాటిని చేస్తాం. కొత్త అప్లికేషన్స్ కూడా చాలా వస్తున్నాయి మనకు. ఈ వచ్చిన వాటిలో మన గవర్నమెంట్ నుంచి నెక్స్ట్ ఇది ఎందుకంటే చట్టంలో క్లియర్గా మెన్షన్ చేసింది అంటే రెండు వేల ఇరవైలో అప్లై చేసుకున్న వాటిని మాత్రమే డిస్పోజ్ చేయమని చెప్పారు. వాటి ఫస్ట్ ప్రిఫరెన్స్ చేస్తాం. అది కూడా హైకోర్టులో స్టే అయితే కానీ ఆర్డీఓ గారు ద్వారా నోటీస్ సర్వే చేయించి విత్ ఇన్ నైంటీ డేస్ చట్టంలో క్లియర్గా మెన్షన్ చేశారు. తొంభై రోజుల్లో డిస్పోజ్ చేయమని చెప్పారు. ఆ తొంభై రోజులు నోటీస్ సర్వే చేస్తాం, ఎంక్వైరీ చేస్తాం, రిపోర్ట్ ఇస్తాం. దానికి అనుకూలంగా ఆర్డీఓ గారు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ ఆన్లైన్లో గతంలో పెట్టుకున్న వాటికి ఈ పరిస్థితి. కొత్తగా పెట్టుకునే కూడా ఇంకో రెండు వేల దాకా వచ్చేటట్టున్నాయి ప్రజెంట్ ప్రస్తుత పరిస్థితి అంత ఎక్కువనే వస్తున్నాయి. అంటే ఈ మధ్యలో వాళ్ళకి అప్పుడు అవేర్నెస్ లేక వన్ మంత్ గ్యాప్లో పెట్టుకున్నారు అవి కూడా ఉన్నాయి. వీటి మీద కూడా గవర్నమెంట్కి రిపోర్ట్ అందుతుంది, అన్ని జిల్లాల నుంచి అవే ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి మరి భవిష్యత్తులో ఏమన్నా చట్ట సవరణ చేసి కొత్తగా మళ్ళీ వీటిని కూడా కన్సిడర్ చేయమంటే వాటిని కూడా మేము ఎంక్వైరీ చేసి డిస్పోజ్ చేయడానికి రెడీగా ఉన్నాం.
మొత్తం ఎలాంటి ల్యాండ్
ఎక్కువ మనకు మనకు అసైన్మెంట్ ల్యాండ్ ఉన్న విలేజ్లలో పీఓటీ సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. కాకపోతే మనకు ఇది జిల్లా జనగాం జిల్లా హెడ్ క్వార్టర్ కావడం, పీఓటీ అనేది మనకు మార్గదర్శకాల ప్రకారం మనకు ఐదు కిలోమీటర్ లోపు చేయడానికి ఉండదు. అందువల్ల పెంబర్తి, యశ్వంతపూర్ గతంలో కొన్ని పెండింగ్ అయిపోయినాయి పీఓటీ. అవి ఏమైనా గవర్నమెంట్ నుంచి ఏమైనా ఇప్పుడు వచ్చే అసైన్మెంట్ గైడ్లైన్స్ వాటికి ఏమైనా మినహాయింపిస్తే ఈసారి అవి పరిష్కరించే అవకాశం ఉంటుంది. పీఓటీ కానీ సాదా పైనామా, మిస్ మ్యాచ్ నెంబర్స్ ఇవి ఎక్కువ వస్తున్నాయి మనకు. మిస్ మ్యాచ్ అంటే
సరే, గతంలో కరోనా టైంలో ఆరువార్లు పట్టేదారులు తెలియకుండా కొంతమంది పట్టా చేసుకున్నారు వాళ్ళను.
గతంలో ఎల్ఆర్ఈపీ టైంలో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో చాలా వరకు నోటీస్ సర్వ్ కాకుండా కొంచెం ప్రొసీజర్ లాప్స్ వల్ల చాలా వరకు మాకు తెలియకుండా అయిందని కొంతమంది వస్తున్నారు. ఇప్పుడు కూడా మాకు వచ్చిన దరఖాస్తులు అవి కూడా ఉన్నాయి. మా ల్యాండ్ మా పేరు మీద కాకుండా ఇంకోరి పేరు ఎక్కింది, ఇలాంటి దరఖాస్తులు వస్తాయి. వీటికి గవర్నమెంట్ ఇప్పుడున్న చట్ట ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగు నుంచి నెక్స్ట్ పద్నాలుగు అంటే ఏప్రిల్ వన్ ఇయర్ వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆర్ఓఆర్ అప్పీల్ ద్వారా ఆర్డీఓ గారికి అప్పీల్ చేసుకునే ఛాన్స్ ఉంది. అందులో దానికి సంబంధించిన ఎవిడెన్స్ అవన్నీ వస్తే ఇద్దరికి ఎవరైతే ఎక్కిందో వారికి ఉన్న అప్లికెంట్ ఇద్దరు నోటీస్ సర్వ్ చేసి వాళ్ళున్న ఎవిడెన్స్ పరిశీలించి ఆర్డీఓ గారు దాన్ని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆర్ఓఆర్ అప్పీల్ అనే కొత్త వ్యవస్థ తీసుకొచ్చింది. ఈ అప్పీల్కి వన్ ఇయర్ వరకు టైం ఉంది. అంటే నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా ఆర్ఓఆర్ అప్పీల్లో మనం దరఖాస్తు చేసుకోవచ్చు. ఐదేళ్ల కింద పదేళ్ల కింద ఎప్పుడు జరిగిన తప్పు ఈ ఆర్ఓ ఈ వన్ ఇయర్లో దరఖాస్తు చేసుకోవచ్చు. వాటిని కాలానుగుణంగా నెక్స్ట్ టైంలో దాన్ని డిస్పోజ్ చేస్తారు. వన్ ఇయర్లో డిస్పోజ్ చేయడం కాదు, అప్లికేషన్ చేసుకోవడానికి మాత్రమే ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు సమయం ఇచ్చింది చట్ట ప్రకారం.
అంటే పట్టేదారులు కూడా మాకు అన్యాయం జరిగింది, మేము లేకుండా కూడా వేసుకుంటాం అని చెప్పేసి మరి మనకు అప్లికేషన్ పెట్టారు వారు.
వాళ్ళు ఆర్ఓఆర్ అప్పీల్ ఆన్లైన్ ద్వారానే, ఇది కూడా ఇంతకుముందు కాగితం మీద ఒక లాయర్తో పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఈ భూభారతి మాడ్యూల్లోనే ఆర్ఓఆర్ అప్పీల్ అనే వ్యవస్థ సైట్లోనే ధరణి మన భూభారతి సైట్లోనే ఆప్షన్ ఇచ్చారు. దానిలో వాళ్ళు సిటిజన్ లాగిన్లోకి వెళ్ళి ఆర్ మీ సేవ ద్వారా వాళ్ళు వారికి సంబంధించిన ఎవిడెన్స్లు పెట్టి వాటిని అప్లై చేయడం చేస్తే దాన్ని కరెక్ట్ ఆర్డీఓ గారు దాన్ని స్వీకరించి దాన్ని నోటీస్ సర్వ్ చేయడం జరుగుతుంది. ఒక డేట్ ఇవ్వడం జరుగుతుంది.
మండలం జనగామ మండలం ఎప్పటి వరకు
జనగాం మండలం
జనగామ మండలంలో భూభారతి వ్యవస్థ ఎప్పటి వరకు?
జూ మనకు జూన్ మూడు నాడు స్టార్ట్ అయింది. ఈ రోజుతో పద్నాలుగు విలేజ్లు కంప్లీట్.
చేస్తామన్నారు. ల్యాండ్ పోగొట్టుకున్నాం కానీ మాకైతే ఏం జరగలేదు. అదే
సరే, ఫస్ట్
ఫస్ట్ ఒక ఆయన వచ్చిండు,
కృష్ణారెడ్డి గారు
మీ ల్యాండ్ టూ బిహెచ్కే హౌస్కి ఇచ్చి
చెప్పుకున్నాడు.
రెండు ఎకరాలు కొనుక్కున్నాం కొనుక్కున్నాం కొనుక్కున్న దాంట్లోకి వెళ్ళి టూ బిహెచ్కేకి హాఫ్ ఎకర్ ఇవ్వండి అంటే ముగ్గురు రైతులను కలిసి మనిషికి అర్ధ ఎకరం లాగా ఇచ్చింది.
అవును ఇచ్చారు. ఇచ్చారు.
ఇచ్చి నాలుగేళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు మాకు ఎటువంటి అది ఏ లేదు. ఇది వరకు పద్దెనిమిదిలో ధరణి రాకముందేమో మేము కహనీళ్ళ ఉంది, అనుభవదారు కాలంలో ఉంది.
అదే కొత్త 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 అసైన్మెంట్.
ధరణి వచ్చిన తర్వాత అనుభవదారు కాలంలోకి వెళ్ళి కూడా వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఆ ల్యాండ్ ప్రస్తుతం టూ బిహెచ్కే కట్టిరు.
ఆ కట్టెగడికి వస్తున్నారు, మిగతా
మిగతా ల్యాండ్ మీరు కొన్నారు,
అంతకు ముందు ముప్పై ఐదు ఏళ్ళ కింద కొనుగోలు చేసింది సార్.
అదే కొన్నారు, పిఓటి రెగ్యులేషన్ కాలే అంటారు. ఇప్పుడు అదే గవర్నమెంట్ కూడా అదే అంటారు. కొత్తగా దీనిలో లేని వాళ్ళకి మీరు కొన్నది ఓకే, కొందరికి మొత్తం పోయింది ఉన్న ల్యాండ్, అట్లాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు మనం కొత్తగా అసైన్ చేయడానికి ప్రపోజ్ చేస్తాం. అదొకటి. అదే అసైన్మెంట్ గవర్నమెంట్ మార్గదర్శక రాగానే వాటిని కూడా కొత్తగా అసైన్మెంట్ మీ ఊర్లో గవర్నమెంట్ ల్యాండ్ లో ఎవరైనా పిఓటి రిజర్వ్ చేసుకున్న ల్యాండ్ కానీ మీకు ప్రిఫరెన్స్ గా అసైన్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు పిఓటి ద్వారా ఉన్న వాటికి కూడా, అంటే అసైన్మెంట్ ల్యాండ్ కొని రెగ్యులరైజ్ కాలే ఇప్పుడు వరకు పిఓటి రెగ్యులైజ్, వాటికి కూడా పిఓటి రెగ్యులైజ్ ఆప్షన్ ద్వారా కలెక్టర్ గారికి ప్రపోజల్ పంపడం జరుగుతుంది. మీరు ఉన్న ల్యాండ్ అది ఉన్న వాటి లేని వాటికి కూడా మీకు ఆ పోగొట్టుకున్న ల్యాండ్ మనం అసైన్ చేయడానికి ప్రపోజల్ పంపడానికి ఉంటుంది.
ఇప్పుడు ఈడ
కానీ గత పదేళ్ళు కొత్తగా అసైన్మెంట్ చేయలేదు కాబట్టి చేయలేకపోయింది అంతే. మీ గవర్నమెంట్ కొత్త అసైన్మెంట్ చేస్తాను మనం మనకు ఆల్రెడీ చెప్పింది కాబట్టి ఆ మార్గదర్శకం కూడా
దురదృష్టం ఏంటి? మేము ఇచ్చిన ఆరు నెలలనే ఐదు కిలోమీటర్ల లోపు అని దాంతో
అదే అదే పిఓటి ఇష్యూ అట్లయింది. అదే అది కాకుండా కొత్త అసైన్మెంట్ చూద్దాం. ఏమన్నా ఎవరు వేరే అనుకుంటే
మళ్ళీ అక్కడికి ఐదు కిలోమీటర్లు.
కొత్త అసైన్మెంట్ చేయొచ్చు.
Eight zero seven.